రమ్య మాట్లాడినంత సేపు కూడా ఒక ఇమ్మెచ్యూరిటీ ఉన్న కంటెస్టెంట్ వాగ్వాదానికి దిగితే ఎలా ఉంటుందో నామినేషన్ పాయింట్స్ అనేవి చూసిన తర్వాత రమ్యని చూస్తే అలానే అనిపించింది గైస్. సో ఎందుకంటే రమ్య ఏమంటది, నువ్వు ఫేకు, నువ్వు నటిస్తున్నావు, నువ్వు బాండింగ్స్ కోసం వచ్చావు, లవ్వులాడడానికి వచ్చావు అంటే, ఇక్కడ రమ్య మరి నువ్వు వాళ్ళు లవ్వులాడడానికి వస్తే నువ్వు ఇక్కడ లవర్స్ ని విడదీయడానికి వచ్చావా, వాళ్ళిద్దరి మధ్యలో బ్రోకర్ పంచాయతీలు పెట్టడానికి వచ్చావా రమ్య? అండ్ ఇంత కాన్ఫిడెంట్ గా ఒక పర్సన్ ని అక్యూజ్ చేయాలి అనుకున్నప్పుడు మనం ఎంత జెన్యున్ గా ఉన్నామనేది మనకి మనం ఖచ్చితంగా ప్రశ్న వేసుకోవాలి. ఎందుకంటే మీకు గుర్తుందా గైస్, డీమాన్ పవన్ రమ్య ఫుడ్ ని తిన్నప్పుడు కంప్లీట్ గా డీమాన్ పవన్ నోట్లో వేలు పెట్టి తీసేంత వరకు కూడా రమ్య వెళ్ళింది గైస్. సో అంత ఆ చిన్న సిచ్యువేషన్ ని అంత ఇమ్మెచ్యూర్ గా హ్యాండిల్ చేసిన రమ్య ఈ రోజు ఒక పర్సన్ యొక్క క్యారెక్టర్ ని జడ్జ్ చేసే వరకు కూడా వెళ్ళింది అంటే నాకైతే రమ్యకి అంత క్యారెక్టర్ ని జడ్జ్ చేసే క్యాపబిలిటీ ఉంది అనేసి నేనైతే అస్సలు యాక్సెప్టే చేయను. అండ్ ఇదే కాదు, తనుజ విషయంలోనే కాకుండా మొన్న కళ్యాణ్ విషయంలో కూడా కంప్లీట్ గా అమ్మాయిల పిచ్చోడు, సో అమ్మాయిల మీద ఈ విధంగా చేవేస్తాడు అంటూ ఒక పర్సన్ యొక్క క్యారెక్టర్ ని ఇది అని ముద్ర వేసే ప్రయత్నం చేయడం అనేది ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. రమ్యకున్నటువంటి ఇమ్మెచ్యూరిటీ అనేది మనకు క్రిస్టల్ క్లియర్ గా మనకు భూతద్దంలో మరీ కనిపిస్తుంది గైస్. సో అలాంటి పర్సన్ ఇంకొక పర్సన్ ని జడ్జ్ చేయడం అనేది బ్లండర్ మిస్టేక్ అది. అండ్ ఇక తనుజని ఫేక్ అన్నప్పుడు మనం కూడా ఒకసారి మిర్రర్ లో నీ గేమ్ ని కూడా నువ్వు చూసుకుంటే బాగుండేది కదా రమ్య. ఎందుకంటే నువ్వు ఒక ఇన్స్టాగ్రామ్ లో ఏదైనా వీడియో పోస్ట్ చేసే ముందు ఎలా పోస్ట్ చేస్తే, ఎలాంటి వీడియో పోస్ట్ చేస్తే ఎలా వైరల్ అవుతుందో తెలుసుకొని మరీ పోస్ట్ చేస్తావు, అవునా కాదా? సో అలాంటి జస్ట్ ఇన్స్టాగ్రామ్ వీడియోకే అంత స్ట్రాటజీస్ ప్లే చేసి అలాంటి వీడియోస్ అలాంటి పోస్టులు పెట్టినప్పుడు నువ్వు బిగ్ బాస్ షోలో ఉన్నప్పుడు నువ్వు ఒక సర్వైవల్ అవ్వాలి కొన్ని వీక్స్ అన్నప్పుడు వాళ్ళ స్ట్రాటజీస్ ప్రతి కంటెస్టెంట్స్ కు ఒక్కొక్క స్ట్రాటజీ అయితే ఉంటుంది కదా. సో అలాంటి స్ట్రాటజీస్ అనేది ఉండడం సహజం. ఎందుకంటే గైస్, మీరు నమ్మినా నమ్మకపోయినా Bigg Boss show reality show అయినప్పటికీ ఇక్కడ ప్రతి కంటెస్టెంట్ కు తెలుసు గైస్, ఇక్కడ మనల్ని ప్రతి కెమెరా అబ్జర్వ్ చేస్తుంది అనేసి ప్రతి కంటెస్టెంట్ కి తెలుసు. అండ్ ఇక్కడ మనం ఏం చేస్తే ఎలా బయటకు వెళ్తుంది, అండ్ మనం ఇక్కడ ఏ విధంగా గేమ్ ఆడితే మనకు బయటకి ఎలా ఓట్స్ పడతాయి అనేసి ప్రతి ఒక్క బిగ్ బాస్ హౌస్ లో ఉన్నటువంటి కంటెస్టెంట్ కు కూడా తెలుసు గైస్. సో ఇదంతా కూడా ఒక గేమ్ ఆఫ్ యాక్టింగ్ మీదనే నడుస్తుంది ఈ షో అంతా కూడా. సో దాన్ని ఇక్కడ జడ్జ్ చేయడం అనేది నాకైతే నచ్చలేదు. ఎందుకంటే ఇది బిగ్ బాస్ షోలో ఒక సర్వైవల్ పార్ట్ నన్ను అడిగితే, అంతేకాని నేను జెన్యున్ గా ఉన్నాను వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నారు అంటే నేను దాన్ని జెన్యునిటీ అనను గైస్. ఇది కంప్లీట్ గా ప్యూర్ ఈగో అంటారు. యాజ్ చూసే ఆడియన్ గా నేను మాత్రం దీన్ని అస్సలు యాక్సెప్టే చేయను గైస్. మరి మీరేమంటారు అనేది మీ ఒపీనియన్ కింద కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ తనుజాకి నాకైతే వావ్ అనిపించింది. ఎందుకంటే ఆ రమ్య ఇంత అరిచినా గానీ తన పాయింట్స్ అన్ని అయిపోయే వరకు కూడా పూర్తి సైలెంట్ గా, ఈ నామినేషన్ అని కాదు ప్రతి నామినేషన్స్ లో ఆర్గ్యుమెంట్ చేస్తున్నప్పుడు అంటే నామినేషన్ చేస్తున్నప్పుడు కంప్లీట్ గా ఇక్కడ ఎప్పుడు కానీ ఓవర్లాప్ చేయకుండా ఇంటరప్ట్ అవ్వకుండా వాళ్ళ పాయింట్స్ అన్ని విన్న తర్వాత కూల్ గా కామ్ గా మంచి రియాక్షన్ అయితే ఇస్తుంది గైస్. దీంట్లో మాత్రం తనుజాని మెచ్చుకోవాలి. తనుజ రమ్యకి ఒక స్లిప్పర్ షాట్ అయితే వేసింది గైస్. అదేంటి అంటే నువ్వు నన్ను చూడడానికి వచ్చావా లేక నువ్వు గేమ్ ఆడడానికి వచ్చావా అనేసి సూపర్ పాయింట్ అయితే రేస్ చేసింది. ఎందుకంటే ఇక్కడ తనుజకి తెలుసు నేను జెన్యున్ గా ఉన్నప్పుడు మనం తప్పు చేసామా లేదా అనేది మనకు కాన్ఫిడెంట్ గా ఉన్నప్పుడు బయట వాళ్ళు ఎన్ని చెప్తే ఏంటి అనేసి నా స్ట్రాటజీ అనేసి క్లియర్ కట్ గా యాక్సెప్ట్ చేయడం అనేది నాకైతే సూపర్ అనిపించింది గైస్. నాకైతే ఈ ఒక్క పాయింట్ చాలు, ఏదైతే నువ్వు నన్ను చూడడానికి వచ్చావా గేమ్ ఆడడానికి వచ్చావా అన్న ఒక్క పాయింట్ చాలు. ఇక్కడే తనుజ యొక్క కాన్ఫిడెన్స్, రమ్య యొక్క కన్ఫ్యూజన్ అనేది క్లియర్ గా ఇక్కడే అర్థమైపోతుంది. అండ్ ఈ ఆర్గ్యుమెంట్ అంతా గమనించిన తర్వాత చూసే ఆడియన్స్ గా మీకేమనిపించింది అనేది మీ ఒపీనియన్ కూడా కింద ఖచ్చితంగా కమెంట్ చేసే ప్రయత్నం చేయండి గైస్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.